హలో హలో ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా సాగుతున్నటువంటి జత లక్ష్మీ కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా జత యొక్క చిరునామా.
200 అడుగులున్న కోర్టు పొడవు.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 40-50 వేల రూపాయల కట్ట కట్ట. మొట్టమొదటి బహుమతి 50,000 రూపాయల కట్టండి. పోరాట చేయాలి మరి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామ పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
రెండవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి. మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయకూడదని ముందుగానే తెలియజేస్తున్నాము. కాడి వదలకు ముందే కాడి రావాలా, బయలుదేరి రావాలా. డ్రాలో రెండవ జత గుర్రాల నారాయణ రెడ్డి గారు అంటే కమ్మాయి లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు కోడిగుడ్లపాడు గ్రామం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మూడవ జతగా పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత కూడా బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదండి, జతకు జత కూడా సమయం తీసుకోకూడదు, త్వర త్వరగా రెడీ రావాలా.
కవేనా హాయ్ అన్న.
బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరాలంటే ఖాళీ రావాల, త్వరగా లేట్ చేయకూడదు. చాలా దూరంగా తెచ్చుకున్న కూడా ముందుగానే తెలియజేస్తున్నాము, ఆలస్యం చేయకూడదు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పట్టు పురుగు మరి స్లోగా అంటే కాదన్నా, స్పీడ్గా తేనెటీగ లెక్క దూసుకొని పోవాలి, మరి పోరాటం చేయాలా. వెనుక మంచి హెవీ కాంపిటీషన్ జతలున్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పక్కగా ఎండ వేట్ అవుతుంది. ఇటు తిప్పుతుంది మళ్ళీ.
తిరునాళ్ళ తలకంగా 50,000 రూపాయల కట్టమరి ఆషామాషా కాదు. లక్ష్మీ కమ్మగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. డ్రాలో రెండవ జత అయినటువంటి గుర్రాల నారాయణ రెడ్డి గారు అంటే కమల్ లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు, కోడిగుడ్లపాడు గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఆలస్యం చేయకూడదండి. ఖాళీ వదలకముందే ఖాళీ కట్టుకుని రెడీగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలో మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలండి. పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామ వాస్తవ్యులు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ చెప్పండి. మూడవ నెంబర్, నాలుగవ నెంబర్ జత కూడా సిద్ధంగా ఉండాలా? ఆలస్యం చేయకూడదు. ఏడవ రౌండ్ 6 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రియల్మీ నాదోనేది.
కొలిచిన వారికి కొంగు బంగారమై వెలిసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపిణైనటువంటి కోరిన కోరికలు తీరుస్తున్నటువంటి మహాతల్లి మహాకాళి అయినటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో శ్రీరస్తు శుభమస్తు అంటూ దాతల సహకారంతో ఆర్థిక సౌజన్యంతో ఈవేళ కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క రైతు నిర్వహించడం జరిగింది. 8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క తిరునాళ్ల మహోత్సవానికి సహకరించినటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. పేపర్లో పాంప్లెట్లో కొన్ని పేర్లు కొన్ని ముద్రణ కాలేదు. ఆ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారు చంద్ర పద్మావతి జ్ఞాపకార్థం భర్త రామచంద్రారెడ్డి రంపతాడు వారు అన్నదాన కార్యక్రమానికి 30,000 రూపాయలు సహకరించడం జరిగింది.
పడింది, బొక్క పడింది,
నాగార్జున మహిళా డిగ్రీ కళాశాల వారు 2,000, శ్రీరామరెడ్డి గారు కడప వారు 516 రూపాయలు, భారతీయ ట్రేడర్స్ వారు 516 రూపాయలు, మామిడి సాయినాథ్ రెడ్డి గారు 516 రూపాయలు సహకరించడం జరిగింది.
బొక్క పడింది అంత.
అదేవిధంగా క్రీస్తు శేషుల బసిరెడ్డి ఎరికలమ్మ సుబ్బారెడ్డి జ్ఞాపకార్థం కూతురు అల్లుడైనటువంటి చంద్ర పద్మావతి చంద్ర వెంగారు రామచంద్రారెడ్డి గారు కూడా ఈ గుడికి సహకరించడం జరిగిందండి. రంపతాడు గ్రామ వాసులు
మంచిగా మంచి పడే. పక్క పక్క
సహకరించడం జరిగింది.
వంశీ పక్కర ఐబీకి గొలుసు కొట్టుకుంటే ఆయన కింద పడే పాపం, జాగ్రత్తగా ఉండాలి.
అలా జాగ్రత్త.
ఐబీకి గొలుసు మంచి కొట్టుకుంది.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి అంటే సున్నం భాగతాడు మీడియా కనపడగా మొదటి బహుమతిగా 50,000 రూపాయలకు సహకరించిన వారు రంపతాడు గ్రామ ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మొదటి బహుమతిగా 50,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతి 40,000 రూపాయలు క్రీస్తు చేసిన సంగటి నరసింహారెడ్డి కుమారులైనటువంటి సంగటి నరసింహారెడ్డి, సంగటి చంద్రమోహన్ రెడ్డి గోసులవారిపల్లి గ్రామ వాస్తవ్యులు రెండో బహుమతి 40,000 రూపాయలు. మూడో బహుమతిగా మర్రా విజయశేఖర రెడ్డి, పల్ల నరసింహారెడ్డి, సిటీ పెద్ద సుబ్బారెడ్డి, చంద్ర పెద్ద వెంకట సుబ్బారెడ్డి జంగారెడ్డిపల్లి వాస్తవ్యులు 30,000 రూపాయలు.
హాయ్ అన్న.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో బహుమతిగా 20,016 రూపాయలు ఎం కొత్తపల్లి గ్రామ ప్రజల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఐదవ బహుమతిగా శ్రీమతి ఖమ్మం కీర్తి లక్ష్మమ్మ లక్ష్మారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు ఖమ్మం బాలనాగిరెడ్డి, ఖమ్మం నాగరాజారెడ్డి, ఖమ్మం లక్ష్మీరెడ్డి వారు ఐదవ బహుమతిగా 15,016 రూపాయలు. ఆరో బహుమతిగా నూకపాటి మున్నయ్య కుమారుడు నూకపాటి రఘు యాదవ్ రంపతాడు వారు 10,116 రూపాయలు. ఏడో బహుమతి సుధా శివశంకర్ రెడ్డి గారి కుమారుడు హర్నాథ్ రెడ్డి ఏతోటపల్లి వారు 5,016 రూపాయలు. ఎనిమిదవ బహుమతి డాక్టర్ రాజేష్ కుమార్ ఫిజియోథెరపీ వెల్టూరు వారు 3,116 రూపాయలు సహకరించడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి, తిరునాళ మహోత్సవానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా, ఈ యొక్క చుట్టుపక్కల సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, ప్రతి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ వారికి, వారి కుటుంబానికి మహాకాళి ఆదిశక్తి అయినటువంటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ఉండి వచ్చే సంవత్సరం ఇదే విధంగా దాతలందరూ కూడా మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి మరియు ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి మిథున్ ఒంగోలు బుల్స్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని.
హాయ్ వరన్న, హాయ్ అన్న.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కేకలు రావాలా? ఆహా! ఆహా! ఆహా!
ఏమి ఏందా కదలే.
ఆహా! కేక కేక! ఇన్నేమోటో టచ్ చేయండి అందరూ కూడా.
రవీంద్రన్న హాయ్ అన్న.
బెస్తా శ్రీరాములు గారు వరదాపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 13వ రౌండ్ పూర్తయ్యేసరికి 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నాలుగన్నా ఎంవిఎస్ఆర్. డ్రాలో నాలుగో జత అండి ఎంవిఎస్ఆర్. డ్రాలో మూడో జత కూడా మంచి ప్రదర్శన ఉంటుందండి. దాన్ని మంచి కాంపిటీషన్ జతే. డ్రాలో నాలుగో జత మంచి కాంపిటీషనే.
ఏమన్నా రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? డ్రాలు రెండవ నెంబర్ అయినటువంటి గుర్రాల నారాయణ రెడ్డి గారు, బండి కమ్మాయిల కీర్తి పిచ్చిరెడ్డి గారు, కోడిగుడ్లపాడు గ్రామ వాస్తవ్యులు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయకూడదండి, దయచేసి సహకరించాలా? 14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
హలో అత్త, హలో.
ఆహా! ఆహా!
ఏంటికి లేదా పొమ్మన్లే.
ఆహా! ఆహా!
ఓ.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఆ పిల్లలకు సెలవులు వచ్చేస్తుందిలే.
నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో.
ఓ.
10 మందితో రా, 10 10 పెంచుకుంటూ రా, 10 సార్లు రా.
ఐమికి ఐమికి.
నేను రెడీ. పడితే మెడికల్ టెస్ట్ చేయించుకోవడానికి మీ ఆస్తుల మీద సరిపోరు పిల్లలు వచ్చా.
హలో.
15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
ఉండు ఉండు, లైన్లో ఉండు.
3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదండి.
సార్
50,000 రూపాయల కట్ట కట్ట. సమయం 4 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహాహా. బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయని. ఏమన్నా రెండవ జత వారు వస్తున్నారు ఏమన్నా? 16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ధర్మతేజారెడ్డి ఆయన.
కాడి కట్టుకోవాలని ముందే తెలియజేశాము. జత ఇంతవరకు రాలేదు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 17 నిమిషాల సమయం పూర్తయినది. శ్రీరాములు పోరాటం చేయాలి మరి. ఆహా, టార్గెట్ ఇవ్వాలి వాళ్ళకు. ఆహా, ఎక్కా ఎక్కా. ఆహా, మనుషులకు బరువు కానట్టుంది.
ఫ్రెండ్స్, వీడియో క్లారిటీ మెసేజ్ చేయండి ఏ విధంగా ఉందో.
17వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఏమన్నా రెండవ జత వారి కాడి కడతారా లేదా డ్రాప్ అయినా? జత ఇంతవరకు అందుబాటులోకి రాలేదు. ఆహా, కాడి కట్టుకోవాలని ముందే తెలియజేశాము. 5 నిమిషాలు ముందుగానే రావాలని చెప్పాము, జత రాలేదు. సమయం 2 నిమిషాలు ఉన్నది.
లేరా?
18 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 2 నిమిషాలు ఉన్నది. 18వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
కనపరాలే.
గుర్రాల నారాయణ రెడ్డి గారు అండ్ కొమ్మాయి లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు. ఏమయ్యా జత కడతారా రాబోతారా? రెండో నెంబర్ వారు ఇంతవరకు జతనే కనపడలేదు. కాడి కట్టాలా, ఆలస్యం చేయకూడదు. మూడవ జత కూడా సిద్ధంగా బయలుదేరాలా.
Thanks అన్న.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అది. టేపు కర్ర అందుబాటులో రావాలని కమిటీ వారు. 50 సెకండ్లు. ఆహా, కేకలేయాలి సరే గట్టిగా అందరూ మరి చివరికి వెళ్ళిపోతాము.
హలో.
40 సెకండ్లు.
ఉండు రంజా, ఉండు స్వామి, వినపరాలే.
సమయం 30 సెకండ్లు. కేకలేయాలి సార్ అందరూ మరి జనాలు కేకలేగా చివరికి వెళ్ళిపోతారు. 20 సెకండ్లు. నువ్వు పక్కన నేను వస్తాలే, నేను నిలబెట్టలే. 15 సెకండ్లు. అవకాశం ఉంది, మళ్ళీపోతు మరి. 10 సెకండ్లు. 5.
చెప్పు.
డాక్టర్ రానా తమ్ముడు.
బ్రహ్మగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం 3803 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి రెండవ జత వారు ఏమన్నా రెండవ జత డ్రాప్ అవుతారా కడతారా ఏమన్నా ఎద్దులే రాపలేదు ఇంతవరకు డ్రాలు. రెండవ జత అయినటువంటి గుర్రాల నారాయణ రెడ్డి గారు అండ్ కమాయి Lakkireddy Pichireddy గారు కోడిపుట్ల గారు ఏమన్నా మీరు కాడి కట్టాలన్నారు లేదా మొత్తానికి రెండవ నెంబర్ వారు ఎద్దులు ఎటువైపు ఉన్నాయి కూడా తెలియడం లేదు, ఇంతవరకు కాడు రాలేదు.
Okay friends, thank you for watching.